తెలుగు బిగ్ బాస్ చరిత్రలో ఏ ఆంటీ కూడా టాప్ ఫైవ్ కి రాలేదు.
Hi viewers, welcome to Virinchi voice. Bigg Boss trophy గెలుస్తానని tanuja కాన్ఫిడెంట్గా ఉండేది, కానీ అది నిజం కాలేదు. టికెట్ టు ఫినాలే నాదే అని శపథం చేసిన demonoawan మాట నిలబెట్టుకోలేకపోయాడు. అయితే sanjana మాత్రం ఆత్మధైర్యంతో అనుకున్నది సాధించింది. బిగ్ బాస్లో అడుగుపెట్టడానికి ముందే టాప్ ఫైవ్ అని ఫిక్స్ అయిపోయింది. అందుకోసం వంద రోజులకు సరిపడా బట్టలు రెడీ చేసుకుంది. తప్పో ఒప్పో ఏదైనా ముఖం మీద మాట్లాడేది. తను మాట్లాడింది తప్పని తెలుసుకున్నప్పుడు బేషరతుగా క్షమాపణలు చెప్పేది. ఒక్క గుడ్డు దొంగతనంతో సీజన్ నైన్పై బజ్ క్రియేట్ చేసింది. ఎన్నో అవమానాలు, గొడవల తర్వాత వెరీ గుడ్ కంటెస్టెంట్స్గా ఫైనల్లో ఐదో స్థానంలో బయటకు వచ్చింది. ఫినాలే అయిపోయిన వెంటనే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సందర్భంగా shivaji మాట్లాడుతూ, తెలుగు బిగ్ బాస్ చరిత్రలో ఏ ఆంటీ కూడా టాప్ ఫైవ్కి రాలేదు, ఫైనల్స్ వరకు ఉంటాననుకున్నారా అని అడిగాడు. అందుకు ఆమె ఉంటాననుకున్నాను, అందుకే కదా పదిహేను వారాలకు సరిపడా డ్రెస్సులు బెంగళూరు నుంచి ప్యాకింగ్ చేసుకుని మరీ వచ్చాను అంటూ బదులిచ్చింది. ఇంకా ఆమె మాట్లాడుతూ, మన అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉన్న చిన్న ఇంట్లో అయినా ఎక్కడైనా సంతోషంగా బతకొచ్చు, కానీ మర్యాదకు భంగం కలిగితే ఎలా బతకగలం అంటూ shivajiనే ప్రశ్నించింది. రెండు వేల ఇరవైలో నాపై పడ్డ నింద కారణంగా అందరూ నన్ను గుర్తు పెట్టుకోవద్దు, బిగ్ బాస్ నైన్లో టాప్ ఫైవ్కి వెళ్ళింది, తన సత్తా ఏంటో చూపించింది, ఆవిడే sanjana అని నన్ను గుర్తుంచుకోవాలి, నా పిల్లలు కూడా నన్ను అలాగే గుర్తుపెట్టుకోవాలని గుచ్చి మరీ చెప్పింది. ఈ ప్రోమోలో shivaji ఆమెను ఆంటీ అనడంపై కొందరు నెటిజన్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అతడి కంటే sanjana వయసులో చిన్నదని, ఆమెను పట్టుకొని ఆంటీ అంటాడంటే అని ఆగ్రహిస్తున్నారు కూడా. బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్ని హై వోల్టేజ్ షోగా మార్చిన కంటెస్టెంట్ sanjana తొలి కెప్టెన్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆమె ఆటలో దూకుడు స్పష్టంగా కనిపించింది. గుడ్డు దొంగతనం టాస్క్తో షోకు ఫేస్ తెచ్చి మాటల యుద్ధాలు, వ్యూహాలు, ఎమోషన్లతో బిగ్ బాస్ ప్రేక్షకుల దృష్టిని పూర్తిగా తన వైపు తిప్పుకుంది. చంటి బిడ్డను ఇంట్లో వదిలేసి హౌజులోకి అడుగుపెట్టిన, ఎప్పుడూ సింపతి కార్డు అడగకుండా గేమ్పై ఫోకస్ పెట్టిన తీరు ఆమెను ప్రత్యేకంగా నిలబెట్టింది. బిగ్ బాస్ జర్నీలో ఆమెకి ఇచ్చిన ఎలివేషన్ చూస్తే ఆమె ఆట తీరు ఎలా ఉందో అర్థమవుతుంది. టైటిల్ దక్కకపోయినా టాప్ ఫైవ్ వరకు సాగిన sanjana ప్రయాణం బిగ్ బాస్ నైన్ గేమ్ చేంజర్గా గుర్తుండిపోయింది. Bigg Boss Telugu season nine ముగిసిన తర్వాత sanjana తొలిసారి shivaji హోస్ట్గా వ్యవహరిస్తున్న బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో పాల్గొంది. పదిహేను వారాల ప్రయాణాన్ని గుర్తు చేస్తూ గుడ్డు దొంగతనంతో మొదలుపెట్టి వెరీ గుడ్ పర్ఫార్మెన్స్తో ఎండ్ అయింది మీ జర్నీ అంటూ shivaji sanjanaను ప్రశంసల వర్షంలో ముంచాడు. ఈ సందర్భంగా sanjanaను సర్ప్రైజ్ చేస్తూ గుడ్డు దొంగతనానికి సింబాలిక్గా ఎగ్ బాస్కెట్ను గిఫ్ట్గా ఇచ్చాడు shivaji. దీనికి sanjana నేను ఇది ఎక్స్పెక్ట్ చేశా అంటూ సరదాగా స్పందించింది. అంతేకాదు, తెలుగు బిగ్ బాస్ చరిత్రలో ఏ ఆంటీ కూడా టాప్ ఫైవ్కి రాలేదు, ఆ రికార్డును మీరు బ్రేక్ చేశారు అంటూ sanjanaను ప్రత్యేకంగా అభినందించాడు. ఇంటర్వ్యూ ఆరంభంలోనే shivaji మీరు టాప్ ఫైవ్లో ఉంటారని ఎప్పుడైనా అనుకున్నారని ప్రశ్నించగా sanjana ఎలాంటి తడబాటు లేకుండా అఫ్ కోర్స్ ఖచ్చితంగా ఉంటారని అనుకున్నా అంటూ కాన్ఫిడెంట్గా చెప్పింది. ఆ కాన్ఫిడెన్స్కు కారణం అడిగితే నేను బెంగళూరు నుంచి వంద డ్రెస్సులు ప్యాక్ చేసుకుని వచ్చా అంటూ చేసిన రివీల్తో shivaji ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక sanjana మాట్లాడే స్టైల్ కూడా ఇంటర్వ్యూకు కామెడీ టచ్ ఇచ్చింది. మీరు అలా అడిగితే నా గుండె పగిలిపోతుంది అని చెప్పాల్సిన చోట నా గుండె చిరిగిపోతుంది అంటూ తడబడింది. దీంతో shivaji తన కామెడీ సెన్స్తో ఆ సీన్ను హైలైట్ చేశాడు. తర్వాత emmanualతో బాండ్ గురించి ప్రశ్నిస్తూ చాలా తెలివిగా ఎంటర్టైనర్ను పక్కన పెట్టుకుంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వొచ్చని అనుకుంటున్నారా అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. దీనికి sanjana ఇమ్ముతో తనకున్న అనుబంధాన్ని, బాండింగ్ను షేర్ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇంటర్వ్యూలో భాగంగా shivaji ఓ టాస్క్ కూడా ఇచ్చాడు. స్క్రీన్పై కంటెస్టెంట్స్ ఫోటోలు చూపించి మీ హార్ట్ హ్యాపీ చేసిన వారు ఎవరు, హార్ట్ బ్రేక్ చేసిన వారు ఎవరు అని అడిగాడు. ముందుగా tanuja ఫోటో చూపించగా sanjana హార్ట్ బ్రేక్ సింబల్ చూపించింది. ఆ తర్వాత విన్నర్ kalyanpadala ఫోటో చూపించగానే మరోసారి హార్ట్ బ్రేక్ సింబల్ చూపించడంతో shivaji ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ తర్వాత sanjana తన జీవితంలోని కష్టాలను గుర్తు చేసుకుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై డ్రగ్స్ కేసు ప్రస్తావన తెచ్చి ఎమోషనల్ అయింది. డబ్బు లేకుండా జీవించవచ్చు, కానీ మన మర్యాద మీద దెబ్బ తగిలితే మాత్రం తట్టుకోలేం అంటూ చెప్పిన మాటలు అందరినీ కదిలించాయి. దీనిపై shivaji మీ మీద వచ్చిన నిందాను ఇక్కడ ప్రూవ్ చేసుకోవడానికి ఈ జర్నీకి సంబంధం ఏంటి అని ప్రశ్నించగా sanjana ఎమోషనల్గా స్పందించింది. నా పిల్లలు స్కూల్కు వెళ్ళినా బయటికి వెళ్ళినా మీ అమ్మాయి ఎవరు అని అడిగితే రెండు వేల ఇరవై డ్రగ్స్ కేసు పేరు కాదు, Bigg Boss Telugu season nine top five contestants మా అమ్మ అని గర్వంగా చెప్పాలి. అదే మాట నా పిల్లలు వినాలి, వాళ్ళు సమాజంలో గర్వంగా బతకాలి అంటూ భావోద్వేగంగా చెప్పింది. ఆ మాటలకు ఫిదా అయిన shivaji రియల్లీ sanjana గ్రేట్ అంటూ స్టేట్మెంట్ ఇచ్చి ఆమె ఆట తీరును మరోసారి ప్రశంసించారు. మొత్తం మీద ఈ Bigg Boss buzz episode comedy, emotion, shocking రివీల్స్తో చాలా రసవత్తరంగా సాగింది. ప్రస్తుతం ఈ బిగ్ బాస్ బజ్ ప్రోమో నెట్టింట వైరల్గా మారింది. ఇదిలా ఉండగా Bigg Boss Telugu season nine పూర్తయినప్పటికీ ఏదో రకంగా వార్తల్లో నిలుస్తూనే ఉంది. విజేతలు, కంటెస్టెంట్స్, మాజీ కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు ఒక్కోలా రియాలిటీ షోపై తమ అభిప్రాయాలను పంచుకున్నారు. అయితే ఇప్పుడు ఇదే బిగ్ బాస్ షో విషయమై sanjana గల్రాని, గీతు రాయల్ మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. Bigg Boss Telugu season nine ఇటీవలే ముగిసి కామనర్ కోటాల హౌజ్లోకి అడుగుపెట్టిన పవన్ kalyanpadala Bigg Boss title సొంతం చేసుకున్నాడు. సీరియల్ నటి tanuja రెండో ప్లేస్లో నిలిచింది. డీమాన్ పవన్ మూడో ప్లేస్లో నిలవగా emmanual నాలుగో స్థానంలో నిలిచాడు. కన్నడ హీరోయిన్ sanjana గల్రాని ఐదో స్థానంతో సరిపెట్టుకుంది. అయితే ఇప్పుడు కళ్యాణ్ బిగ్ బాస్ టైటిల్ గెలవడంపై సోషల్ మీడియాలో రచ్చ జరుగుతోంది. పలువురు మాజీ కంటెస్టెంట్స్ కళ్యాణ్కి పీఆర్ టీమ్స్గా మారిపోయాయని చాలామంది విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఇదే విషయంపై sanjana గల్రాని, గీతూ రాయల్లు గొడవ పడుతున్నారు. ఒకరిని ఒకరు దూషించుకుంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అసలు ఇది ఎక్కడ మొదలైందంటే బిగ్ బాస్ రివ్యూవర్ మహీధర్ చేసిన ఒక వీడియోను మొదట sanjana షేర్ చేసింది. ఆ వీడియోలో Sanjana Bigg Boss content creator అంటూ అతను పేర్కొన్నాడు. ఆపై tanuja, ఇమ్ము, డీమన్ పవన్ల ఆట గురించి తన అభిప్రాయాలను చెప్పుకొచ్చాడు. ఇదే క్రమంలో కేవలం రివ్యూవర్ల వల్లనే కళ్యాణ్ హైలైట్ అయ్యాడన్నాడు. దీనికి కొందరు నెటిజన్లు బాగా వైరల్ చేశారు. కళ్యాణ్ కోసం ఆదిరెడ్డి, రీతురాయళ్లను ఓట్ల బిచ్చగాళ్ళు మాదిరిగా క్రియేట్ చేసి ఉన్న ఒక ఫోటోను ఆ వీడియోకు జత చేశారు.
ఇదే వీడియోను sanjana కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో గీతూ రాయల్ అగ్గి మీద గుగ్గిలమైంది. వెంటనే సంజనకు కౌంటర్గా ఆమె కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. డ్రగ్స్ కేసులో నటి సంజనపై ఆరోపణలు అంటూ వచ్చిన ఒక వీడియో క్లిప్ను గీతు పోస్ట్ చేసింది. ఇది నిజమా అంటూ గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. అయితే ఏమైందేమో తెలియదు కానీ కొద్దిసేపటి తర్వాత sanjana తన పోస్ట్ను తొలగించింది. ఆ తర్వాత గీతూ రాయల్ కూడా తన షేర్ చేసిన వీడియో పోస్ట్ను డిలీట్ చేసింది. అయితే ఇప్పటికే ఇద్దరి పోస్టులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. చాలా మంది వాటిని స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు కూడా. ఇదిలా ఉండగా ఇమ్ము లేకపోతే ఈ సీజన్ నైన్ లేదు అన్నట్టుగా తన కామెడీతో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేశాడు. అలాగే తన ఆట తీరుతో ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచాడు. విన్నర్ కాకపోయినా టాప్ త్రీలో ఉంటాడని అందరు అనుకున్నారు. కానీ అసలు ఎవరు అనుకోని విధంగా టాప్ ఫోర్లో ఎలిమినేట్ కావడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఇక ఇమ్ము రెమ్యునరేషన్ విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో పదిహేను వారాలు ఉన్న ఈ ఎంటర్టైనర్కి వారానికి టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ చొప్పున మొత్తం నలభై లక్షల రూపాయలను రెమ్యునరేషన్గా అందుకున్నట్టు తెలుస్తోంది. ఈ సీజన్లో భరణి, సంజన్లు రెమ్యునరేషన్లో టాప్లో ఉన్నారట. ఆ తర్వాత tanuja, ఇమ్ము లిస్టులో ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ నైన్ చాలా చప్పగా సాగుతుంది అనుకునే సమయంలో తన ఆటతో ఆడియన్స్ మనసులు గెలిచింది sanjana. ఇక అప్పటి నుంచి ఆడియన్స్ దృష్టిని తన వైపుకు తిప్పుకుని ఏదో ఒకటి చేస్తూనే వస్తుంది. తన చిలిపి పనులతో నవ్వించింది కూడా. అవసరం ఉన్న చోట బలంగా మాట్లాడింది. తన వాదనను నిర్భయంగా చెప్పుకొచ్చింది. మొహమాటం లేకుండా తన అభిప్రాయాన్ని చెప్పడం అనేది జనాలకు బాగా నచ్చింది. అందుకే ఆమెను అంతలా సపోర్ట్ చేశారు. కానీ టాప్ ఫైవ్ నుంచి ఆమె వెనుతిరగాల్సిన అవసరం వచ్చింది. ఈ సీజన్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ అంటే సంజనదే అని తెలుస్తోంది. ఈమెకు వారానికి టూ పాయింట్ ఎయిట్ లక్షల చొప్పున బిగ్ బాస్ టీం ముట్ట చెప్పిందట. అలా పదిహేను వారాలకు గాను ఆమెకి ఏకంగా నలభై రెండు లక్షలకు పైగా రెమ్యునరేషన్ అందుకుందని బయట టాక్ వినిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.